నమస్తే అన్న అందరికీ నమస్కారం. కడప జిల్లాలోని పెన్నా నదిలో ఒక గొర్రెల కాపరి గల్లంతయ్యాడు. వివరాల్లోకి వెళితే కడప జిల్లా ఒంటిమిట్ట మండలంలోని సోమశిల ముంపు గ్రామం కుడమలూరు మల్లేశ్వర స్వామి ఆలయం సమీపంలోని పెన్నా నదిలోకి దిగిన దవంతరం పల్లికి చెందిన గొర్రెల కాపరి తోటేడి నరేష్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు. అతడు బుధవారం పెన్నా నదిలో గల్లంతయ్యాడు. గొర్రెలకు మేత కోసం సోమశిల ముంపు గ్రామాలకు సోమవారం ఇంటి నుంచి వెళ్లారు. ఆయనతో పాటు గంగపేరూరుకు చెందిన మల్లి ఉన్నారు. పెన్నా నదిలో స్నానం చేసేందుకు వెళ్లిన నరేష్ ఎంతసేపటికి తిరిగి రాలేదని మళ్ళీ గుర్తించి ఒంటిమిట్ట సిఐ బాబు గారికి సమాచారం ఇచ్చారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు నరేష్ కోసం గాలించిన ఆచూకీ లభించలేదు. చీకటి పడడంతో బంధువులు, పోలీసులు అక్కడి నుంచి వచ్చేశారు. మళ్ళీ ఈ రోజు మనం చూసుకుంటే గాలింపు చర్యలు చేపట్టనున్నారు. ఎవరైనా సరే కానీ ఇలా పెన్నా నదిలే కానీ చెరువులే కానీ బావుల్లోకి వెళ్ళేటప్పుడు తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. లేకపోతే కానీ ఇటువంటి గల్లంతయ్యారని చెప్పేసి వార్తలు వినవలసి వస్తుంది. నరేష్ అనే వ్యక్తి ఏమయ్యాడో తెలియాల్సి ఉంది. అతడు క్షేమంగా తిరిగి రావాలని చెప్పి కుటుంబ సభ్యులు, గ్రామస్తులు కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.